హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త AP రాజధాని పిక్స్. ఈ విషయాలను తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎలాంటి ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారం అవుతాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎన్నికలు అయిపోయాయి, ఫలితాలు కూడా వచ్చేసాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పాటు కాబోతుంది. ఈ నేపథ్యంలో AP రాజధాని విషయంలో పెద్ద చర్చ నడుస్తుంది. 10 ఏళ్ల పాటు ఉమ్మడి రాజధానిగా ఉన్న హైదరాబాద్ గడువు జూన్ 2తో ముగిసింది. ఇప్పుడు టెక్నికల్గా ఏపీకి రాజధాని లేని పరిస్థితి ఉంది. కేంద్రం అమరావతి రాజధాని అని ఇంతకు ముందు కూడా ప్రకటన చేసింది. కానీ గత ప్రభుత్వ హయాంలో మూడు రాజధానుల పేరిట జరిగిన హంగామాలో అమరావతిలో అన్ని పనులు నిలిచిపోయాయి. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం కొలువు తీరుతుండగా అమరావతి రాజధానిపై మళ్లీ చర్చ మొదలైంది. చంద్రబాబు నాయుడు జూన్ 12న ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు.
అదే రోజు.
రాష్ట్రానికి మొదటి అధికారిక రాజధానిగా అమరావతిని ప్రకటిస్తారని చెబుతున్నారు. తెలుగుదేశం జాతీయ అధికారిక ప్రతినిధి జ్యోత్స్న జాతీయ మీడియా దైనిక్ భాస్కర్కు వెల్లడించిన వివరాల ప్రకారం అమరావతిని రాజధానిగా 12వ తేదీ నుంచి మనుగడలోకి వస్తుంది. 2014లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగా అమరావతిని రాజధానిగా ప్రకటించారు. రాజధానిని అభివృద్ధి చేసేందుకు దాదాపుగా 25 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. అప్పటి ప్రణాళిక ప్రకారం 2034 నాటికి మొత్తం 1,00,000 కోట్ల రూపాయలు రాజధానికి అభివృద్ధి కోసం ఖర్చు చేయాల్సి ఉంది. అయితే ప్రభుత్వం మారడంతో అమరావతి పనులు అక్కడికక్కడే నిలిచిపోయాయి. ఇప్పుడు ఇక నుంచి అమరావతి కేంద్రంగానే ప్రభుత్వం నడుస్తుందని సందేశాన్ని ఇవ్వడం కోసమే అమరావతిలో చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేస్తున్నారని జ్యోత్స్న అంటున్నారు. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.